Sangareddy జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సదాశివపేట ప్రభుత్వం డిగ్రీ కళాశాల సందర్శనలో విద్యార్థులకు విద్యే భవిష్యత్తుకు బలమైన పునాది అని సందేశమిచ్చారు. కళాశాలలో విద్యా ప్రమాణాలు, మౌలిక వసతుల పరిస్థితులను ఆమె సమగ్రంగా క్యాంపస్ పరిశుభ్రత నుంచి తరగతి గదుల వినియోగం వరకు, కోర్సుల నిర్వహణ నుంచి రోజువారీ హాజరు వరకు మొత్తం వ్యవస్థపై కలెక్టర్ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. తర్వాత నేరుగా తరగతుల్లోకి వెళ్లి బోధనా విధానం, సిలబస్ పూర్తయిన విధానం, సిలబస్ విద్యార్థులకు ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. హాస్టల్ వసతి ఉంటే కళాశాలలో చేరికలు మరింత పెరిగే అవకాశం ఉందని సిబ్బంది తెలియజేయగా అవసరమైన చర్యలు తీసుకుంటానని కలెక్టర్ స్పందించారు.
బిఎస్ఎల్ఎం, ఎంపీసీ, ఎంపీసీఎస్, ఎంసీసీఎస్ అంటే వాళ్ళ చాయిస్ ఎనీ త్రీ మేడం.
బట్ అన్ని కోర్సెస్.
ఈ సంవత్సరం కొత్త కోర్సు బీబీఏ కూడా పెట్టినాం మేడం. అయితే మాకు 35 అటెండ్ అయ్యి లాస్ట్ దగ్గరికి వస్తే 10 మెంబర్స్ మిగిలింది. మిగతా కోర్సులో కూడా మేడం ఇంతకుముందు గ్రిల్ శాంక్షన్ అయింది, కాలేదు. ఇది లేకపోయేసరికి నైట్ పూట డ్రింకర్స్ రావడం, ఇక్కడ సీసా వాళ్ళ కొట్టము, టోటల్ ఫెన్సింగ్ ఉండి గ్రిల్ ఉంటేనేమో ఇది క్లియర్ ఉండేది. హాస్టల్ గ్రిల్ మెయిన్
ఎంత ప్రెమిసెస్ ఎంత మీది మొత్తం?
మొత్తం 13 ఎకరాస్లో కొంత పోయింది మేడం, 2 ఎకరాస్ పోయింది, ఇంకా 11 ఎకరాస్. నెక్స్ట్ కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు కాబట్టి అంటే ఇక్కడ రెగ్యులర్గా వాకింగ్కి వస్తారు కదా మేడం, డ్రింకింగ్ ఇక్కడనే చాలా సార్లు ఇంకా వాళ్ళకి ఎంత చేసినా కూడా అంతే మేడం. చేసిన part zoology, class room, lab ఒకసారి చూస్తే అర్థమవుతుంది. దానికి ఇట్లా చేసినాం మేడం పార్ట్ ఇట్లా అవతల ల్యాబ్, ఇతర క్లాస్ రూమ్, ఇవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఉన్నాయి మేడం. Lab room, class room
అవి కూడా ఒక సైడ్ ఇప్పుడు ఇక్కడికి మీరు ఒక గేట్ లాగా పెట్టేసి వింగ్, హాస్టల్ వింగ్ అనేది పెట్టేసి క్లాస్ రూమ్స్
అంటే క్లాస్ రూమ్స్ ఇబ్బంది అయితే మేడం. హాస్టల్ ఉంటే సఫిషియెంట్ కొంచెం స్ట్రెంత్ పెరుగుతుంది మేడం, మెయిన్ అదే.
మీకు బుక్స్ ఏమొస్తున్నాయి? సప్లై ఏమైనా వస్తున్నాయా లేదంటే మీరే పర్చేస్ చేసుకుంటారు బుక్స్ అన్ని? మరి లైట్ కొంచెం
ఆ తర్వాత వస్తుంది. అయితే ఈ మధ్య కొంచెం సిలబస్ చేంజ్ అయినప్పుడు మాత్రం ఉండదు.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఇదే
అదే ఏ విలేజ్ పేరు చెప్పండి. జహీరాబాద్. మీరు? దగ్గర. ఇక్కడ ఏ హాస్టల్లో ఉంటున్నారు?
సంగారెడ్డి
బీసీ ఇక్కడ జహీరాబాద్
కాదు సంగారెడ్డి
సంగారెడ్డి బీసీ హాస్టల్. మరి రోజు ఎట్లా వస్తున్నారు?
అక్కడ వాళ్ళు.
బస్ ఎక్కడి వరకు వస్తుంది? Sir will try.
వాళ్ళకి ఇచ్చేస్తారు అప్పుడు.